అన్న వస్త్రాలు గొడవే నాయన, సాయం చేయ ప్రభువా అని. ఇప్పుడు మీకు ఏం అర్థమైంది? క్రీస్తు యేసునందు పసిబిడ్డలే దేహ సంబంధులంటే మనుషులను బట్టి పొంగిపోవటమో, మనుషులను బట్టి కృంగిపోవటమో, మనుషులు అన్నారని దిగులు పట్టమో, మనుషులు పట్టించుకోలేదని ఏడవటమో, అంత మనుష్య సంబంధంగా శరీర సంబంధంగా ఉంటుంది తమ్ముడు, ఉంటుంది చెల్లెమ్మా. అది పసిబిడ్డల లక్షణం. పౌలు అన్నాడు, క్రీస్తు యేసునందు పసిబిడ్డలే అన్నట్టు మీతో మాట్లాడాలి, శరీర సంబంధులతో మాట్లాడాడు మాట్లాడుతున్నాను రా బాబు, మీరు ఆత్మ సంబంధులుగా కనపడట్లేదురా నాకు, శరీర సంబంధులుగానే కనపడుతున్నారా అని బాధపడ్డాడు. గలతీలతో కూడా అంతే మాట్లాడాడు, హెబ్రీలతో కూడా అంతే మాట్లాడతాడు. కాలమును బట్టి చూస్తే మీరు బోధకులు కావలసి ఉండగా క్రీస్తును గూర్చిన మూలోపదేశం మళ్ళా మీకు కూడా చేయాల్సి వచ్చింది. పాలు తాగే స్థితిలో శిశువులాగా ఉన్నారా మీరు, మీరు బలమైన ఆహారం తినేవాళ్ళలాగా లేరు, లేకపోతే చాలా విషయాలు మీకు నేర్పాలని ఉంది, అవి రిసీవ్ చేసుకునే సీన్ మీకు లేదు, మీ బతుకంతా ఎప్పుడు ఈ శరీరాన్ని అంటుకొనే ఉంటుంది, ఆత్మ సంబంధంగా మీరు ఎదగట్లేదు అని బాధపడ్డాడు. హెబ్రీ పత్రిక ఐదు పన్నెండు.
ఇందును గూర్చి మేము చెప్పవలసిన అనేక సంగతులున్నవి గాని మీరు వినుటకు మందులైనందున వాటిని విశదపరచుట కష్టము.
చాలా సంగతులు ఉన్నాయి కానీ
కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను.
ఉండగా దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి పాయింట్ నెంబర్ వన్ అయిపోయిందండి. ఇప్పుడు మీరు చెప్పండి, పసిబిడ్డల లక్షణాలు ఏంటి? క్రీస్తునందు పసిబిడ్డల లక్షణాలు ఏంది? శరీర సంబంధమైన వాటిని గూర్చి విచారించే వాళ్ళు, చింతపడేవాళ్ళు, వీళ్ళందరూ కూడా పసిబిడ్డలే. కానీ అలా కాకుండా అసలు వాటిని పక్కన పడేసి అవమానాన్ని ఘనతని రెండింటినీ కూడా లక్ష్య పెట్టని స్థితిలోకి ఒక ఒక వ్యక్తి ఎదిగితే అతడు పెద్ద. కాబట్టి ఇప్పుడు మీరు ఏం చింత కలిగి ఉన్నారో మీ మనసుకు మీరే ఆలోచించుకోండి. ఒకవేళ కొత్తగా ఇప్పుడే వచ్చిన వాళ్ళతో నేను అనను ఆ మాట, ఎందుకంటే ఇప్పుడే మీరు దేవుళ్ళలోకి వచ్చి ఎదుగుతున్నారు కనుక మీరు శరీర సంబంధమైన వాటి గురించే చింత కలిగి ఉంటారు కాబట్టి నేను మిమ్మల్ని ఏం ఆక్షేపించను. కానీ మీకు కూడా చెప్తున్నా, క్రీస్తు వద్దకు రాక మునుపే నీకు ఆ చింత కానీ ఆయన దగ్గరకు వచ్చి సత్యం తెలుసుకున్న తర్వాత ఎలాంటి పరిస్థితులలో ఉన్నా వాటిని గురించి నా కలత నీకుండవద్దు. ఎందుకంటే పూర్ణ మనసుతో ఆయన మీద ఆనుకోను, ఆయన జరిగించే కార్యాలు చూడు. అదే కదా విశ్వాసం అంటే. ఎవని మనస్సు నీ మీద పూర్ణముగా ఆనుకొనునో వాని